Sandrana Telugu ammai. ఈరోజు నేను మీకు చూపించే రెసిపీ వచ్చేసి కంది పచ్చడి అండి. పర్పుల్ క్యాబేజీ కంది పచ్చడి చాలా అంటే చాలా టేస్ట్ బాగుంది. నాకైతే చాలా నచ్చింది. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుందండి. అసలు కంది పచ్చడి అంటే చాలా మందికి తెలుసు, బాగా బాగుంటుంది కూడా. సో ఇది పర్పుల్ క్యాబేజీ కంది పచ్చడి అండి. ఇది ఎలా తయారు చేయాలో చూద్దాం. ఫస్ట్ పర్పుల్ క్యాబేజీ హాఫ్ తీసుకున్నానండి, చిన్నదైతే ఒకటి తీసుకోవాలి. సో దీన్ని బాగా కొంచెం పెద్ద స్లైసెస్ కట్ చేసి నేను బాయిల్ చేసుకుంటున్నాను. ఆవిరి మీద ఉడికించుకుంటున్నాను. కొంచెం సాల్ట్ కూడా పైన చల్లుకొని ఉడికించుకోవాలి. సో ఇంకా వేరే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఒక చిన్న కప్పు అనేది మనం క్యాబేజ్ తీసుకున్నాం కదండి, క్యాబేజీ ఎంత తీసుకున్నాం దాని హాఫ్ కప్ అనేది కంది తీసుకోవాలి. కందిపొడి, కందిపొడి కాదు యాక్చువల్లీ కందిపప్పు తీసుకోవాలి. సో అందులోనే ముప్పావు కప్పు అనేది బ్లాక్ గ్రామ్ అనమాట, అంటే మినపప్పు అంటారు కదా, అది ముప్పావు కప్పు మినపప్పు తీసుకున్నాను. సో అవి అలా పచ్చివాసన పోయేంత వరకు మంచి స్మెల్ వచ్చేంత వరకు అలా ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టుకొని. ఇప్పుడు ఆరేడు ఎండుమిర్చి వేసుకోవాలి. మొత్తం టోటల్గా ఎండుమిర్చి ఒక మీ కారం తగ్గట్టు వేసుకున్నా పర్లేదు, లేదా గ్రీన్ చిల్లీ ఒకటే వేసుకున్నా పర్లేదు. నేను రెండు కాంబినేషన్ బాగుంటుందని చెప్పి గ్రీన్ చిల్లీ కూడా ఒక త్రీ వరకు వేసుకున్నాను. సో అలాగే ఒక ఆరేడు రెబ్బలు దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నాము. బాగా ఫ్రై చేసుకోవాలండి, మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని అలా ఫ్రై చేస్తూ ఉండాలి. అది వేగిందా లేదా అని అది మంచి అరోమా వస్తుందండి, స్మెల్ వచ్చినప్పుడు చాలా బాగుంటుంది. సో అప్పుడు తెలుస్తుంది అనమాట అది వేగిందా లేదా అనేది. సో అలానే ఒక ఒక చిన్న హాఫ్ ముక్క అనేది కొబ్బరి అండి, చిన్న ముక్కలుగా తరిమి వేసుకున్నాను. ఇది పచ్చడి టేస్ట్ ఇంకా బాగుంటుందండి కొబ్బరి వేసుకుంటే. లాస్ట్లో క్యూమిన్ సీడ్స్ అండి, జీలకర్ర ఒక స్పూన్, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకున్నాను, అది కూడా బాగుంటుంది. సో నాకు అలా మొత్తం ఫ్రై అయిపోయింది, గోల్డ్ కలర్లో వచ్చేసింది. సో మనం పక్కకు తీసి చల్లారి పెట్టుకోవాలి. అదే ప్యాన్లో వదిలేస్తే ఇంకా ఎక్కువ రోస్ట్ అయిపోతాయి. సో నేను వేరే ప్లేట్లో తీసుకొని అది చల్లారి పెట్టుకుంటున్నాను మొత్తంగా. సో మన పక్కన క్యాబేజీ కూడా బాయిల్ అయిపోయి ఉంటుందండి. సో అది నాకైతే ఒక ఫైవ్ మినిట్స్ వరకు నేను బాయిల్ చేశాను. సో దాన్ని తీసుకొచ్చి నీళ్ళు అంతా వడపోసి ఇప్పుడు అదే ప్యాన్లో మనం ఫ్రై చేసుకోవాలి. క్యాబేజీ ఎలా చేసినా కొంచెం పచ్చి స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. సో అది పోవటం కోసం అని చెప్పేసి మళ్ళీ ఒక్క ఒక్క నిమిషం జస్ట్ అలా ఫ్రై చేసుకున్నానండి ప్యాన్లో. సో ఇది కూడా మనం చల్లారి పెట్టేసుకోవాలి. సో మొత్తం కూల్ కూల్ చేసేయాలండి, పక్కన పెట్టేసుకోవాలి. సో మనం ముందుగా ఫ్రై చేసుకున్న అన్నీ ఉన్నాయి కదండి, కందిపప్పు అవన్నీ అవన్నీ నేను మిక్సర్ జార్లో తీసుకుంటున్నాను. బాగా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి, పేస్ట్లో కాదు బరకగా చేసుకుని బాగానే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి చింతపండు అండి, చిన్న చింతపండు. నేను యూస్ చేసే చింతపండు వచ్చి కొత్తదండి, కొంచెం పులుపు ఎక్కువగా ఉంది, సో తక్కువ తీసుకున్నాను. మీరు ఓల్డ్ చింతపండు తీసుకుని కొంచెం ఎక్కువ తీసుకోవాలి. సో ఈ చింతపండు నాకు తీసుకున్నది నిమ్మకాయ, చిన్న నిమ్మకాయ సైజ్ అని తీసుకున్నాను, నాకు సరిపోయింది పులుపు అనేది. సో నెక్స్ట్ వచ్చేసి ఒక అర స్పూను ఉప్పు వేసుకున్నానండి. నేను ఆల్రెడీ క్యాబేజీలో ఉప్పు వేసి ఉడకబెట్టాను కదా, కొంచెం అంటే అడ్జస్ట్ చేయడం కోసం కొంచెం వేసుకున్నాను. సో చూసారు కదండి, పొడి అనేది ఇలా బరక బరకగా వచ్చింది. సో పచ్చడికి ఎలా వస్తుంది బాగుంటుంది. యాక్చువల్లీ ఇది దంచుకుంటే ఇంకా బాగుంటుంది. సో నాకు అలాంటి అవైలబుల్ లేదు కాబట్టి నేను గ్రైండ్ చేసుకున్నాను మిక్సీలో వేసి.
సో అదే కప్పులో మనం ఫ్రై చేసుకున్న క్యాబేజ్ కూడా వేసేసి ఫైన్గా పై పేస్ట్లో చేసేసుకోవాలి. మీ ఇష్టం, బరక బరకగా చేసుకున్న బాగానే ఉంటుంది. సో అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ పోసి ఆవాలు వేసుకోవాలండి. ఒక స్పూన్ వచ్చేసి ఆవాలు, ఒక స్పూన్ ఆవాలు తీసుకున్నానండి. ఒక అర స్పూన్ అనేది మినపప్పు తీసుకున్నాను. ఇంకో అర స్పూన్ శనగపప్పు తీసుకున్నానండి. ఇందులో ఇంగువ కూడా వేసుకోవచ్చు, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. ఒక రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు కూడా దంచి వేసుకుంటే బాగుంటుందండి. నేను వేసుకున్నాను. సో చిటికెడు అంటే చిటికెడే ఇంగువ వేసుకున్నానండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు. సో ఆ స్మెల్ అనేది బాగుంటుంది అనమాట పచ్చడికి, చాలా బాగుంటుంది. ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి, ఎర్రగా వేపు వేగించుకోవాలన్నమాట. చిటికెడు పసుపు కూడా వేసుకున్నాను. ఇది బాగా ఫ్రై అయిన వెంటనే మనం ఆల్రెడీ రుబ్బి పెట్టుకున్న మిక్సీ మొత్తం ఇందులో వేసేసుకోవాలండి. ఇందులో వేసుకొని మంట సిమ్లోనే ఉంచాలి, ఆ ఫ్లేమ్ అనేది ఆపాల్సిన అవసరం లేదు. సో ఈ తాలింపు అనేది మొత్తం పచ్చడికి పట్టేటట్టు మనం కలుపుకోవాలి. సో మ్యాక్సిమం అందరూ తాలింపు అనేది పచ్చడి మీద వేసుకుంటూ ఉంటారు, అలా అంత టేస్ట్గా అనిపించదండి. ఇలా అది ఫ్రై అయిన తాలింపులు అనేది పచ్చడి వేసి కలుపుకుంటే టేస్ట్ బాగుంటుంది. చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో, నాకు టేస్ట్ కూడా చాలా బాగుందండి. సో
నేను చూపించబోయే సెకండ్ రెసిపీ వచ్చేసి.
చూపించబోయే రెసిపీ వచ్చేసి వామాకుతో పచ్చడి అండి. ఇది చాలా హెల్దీ రెసిపీ కూడా. మీకు అజీర్తి చేసిన ఏం చేసిన మలబద్ధక సమస్య ఉన్నా కూడా ఈ ఆకుతో మనకి పూర్తిగా నయమవుతుంది. ఈ ఆకు పచ్చడి చేసుకుని తింటే చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా హెల్దీ రెసిపీ అనమాట. సో తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా తయారు చేసేసుకోవచ్చండి ఈ రెసిపీ అనేది. కానీ రుచి కూడా చాలా బాగుంటుంది తినడానికి, వేడివేడి అన్నంలో తింటూ చాలా బాగుంటుంది. చూసారు కదండి, నాకైతే పచ్చడి చాలా బాగా కుదిరింది. సో ఇది ఎలా చేయాలో చెప్తానండి, మీరు కూడా ఒకసారి వీలైతే ట్రై చేయండి. వామాకు అండి. సో ఈ ప్రాసెస్ ఏంటో ఒకసారి చూసేద్దాం. సో చూసారు కదండి, ఫ్రెష్గా తీసుకున్నానండి వామాకు. చాలా ఫ్రెష్గా ఉంది ఆకు అనేది. దీని లీవ్స్ ఇలా ఉంటాయన్నమాట. మ్యాక్సిమం అందరికీ తెలుస్తుందండి, అందరు పెరట్లో పెంచుకుంటూ ఉంటారు. ఇది ఎక్కడ పడితే అక్కడ ఈజీగా పెరిగేస్తుంది కూడా. సో ఇది చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయండి. సో ముందుగా ఒక కడాయి పెట్టుకున్నానండి, అందులో ఆయిల్ తీసుకున్నాను. పచ్చడి అనేసరికి మనకు ఆయిల్ ఎక్కువే పడుతుంది కాబట్టి ఒక two spoons two tablespoons oil తీసుకున్నానండి నేను. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత మినపప్పు వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ మినపప్పు వేసుకోవాలి. నేను ఒక కట్ట ఫుల్గా తీసుకున్నాను అనమాట. సో ఆ కాడలతో సహా తీసుకుంటాం కాబట్టి మనం మినపప్పు శనగపప్పు అనేది కొంచెం ఎక్కువగా తీసుకోవాలి. శనగపప్పు అనేది మినపప్పు కన్నా ఒక స్పూన్ ఎక్స్ట్రా తీసుకున్నానండి. ఇవి బాగా మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. నెక్స్ట్ అవి ఫ్రై అయిన తర్వాత జీలకర్ర అనమాట. జీలకర్ర వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. సో బాగా ఎర్రగా వేయించుకోవాలండి. సో చూసారు కదా ఎంత గోల్డెన్ కలర్లో వచ్చాయి. సో మనం ఇది వెంటనే పక్కకు తీసి పెట్టేసుకోవాలి, చల్లార్చుకోవాలన్నమాట.
సో నెక్స్ట్ వచ్చేసి కొబ్బరి అండి. మీకు ఎండు కొబ్బరి ఉంటే ట్రై అలా వెంటనే వేసేసుకోవచ్చు, లేదు పచ్చి కొబ్బరి ఉంటే ఇలాగ చిన్న ముక్కలుగా తరుముకొని ఫ్రై చేసుకోవాలి. చాలా మంచి టేస్ట్ని ఇస్తుందండి. ఇదే ప్లేస్లో కొబ్బరి ప్లేస్లో మీరు పీనట్స్ కూడా తీసుకోవచ్చు, వేరుశనగ గుళ్ళు కూడా వేసుకోవచ్చు అండి, అది కూడా బాగానే ఉంటుంది. సో నేను పచ్చిమిర్చి ఐదు పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇలా మజ్జిగ చిదువుకొని అవి కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి ఆయిల్లో అన్నది. సో చూసారు కదండి ఎంత రెడ్గా వేగగా అలా వేపేసుకోవాలి. సో నెక్స్ట్ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ ఉంటుంది కదండి, అందులోనే మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నానండి. నేను ఒక కట్టు ఫుల్గా తీసుకున్నాను వామాకు అనేది, కాడలతో సహా కట్ చేసి వేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఈ వాటర్ పూర్తిగా తగ్గే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. సో నేను కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నానండి. సాల్ట్ వేయటం వల్ల ఇంకా నీరు మొత్తం వదిలేస్తుంది. సో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నానండి. అది పులుపు కరెక్ట్గా సరిపోతుంది దానికి. సో అది కూడా వేసేసి బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఆ వాటర్ అంతా ఇంకిపోతుందండి. ఇంకిపోయేంత వరకు మనం ఫ్రై చేసుకుంటే పచ్చడి అనేది బాగా టేస్ట్గా వస్తుంది. సో చూసారు కదండి, నాకు ఒక త్రీ మినిట్స్లో బాగా ఫ్రై అయిపోయి ఇలా వచ్చేసింది. సో ఇంతవరకు ఫ్రై చేసుకొని దీన్ని కూడా పక్కగా తీసుకొని చల్లార్చుకోవాలి. సో చూసారు కదండి ఎంత బాగా ఫ్రై అయిపోయిందో, ఆయిల్ కూడా తేలుతుంది. సో ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయినట్లే అండి. సో దీన్ని కూడా చల్లార్చుకోవాలి. సో నేను ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మొత్తం మనం ఫ్రై చేసుకున్న పప్పు, కొబ్బరి కూర, ఎండుమిర్చి మిర్చి అన్నీ వేసుకున్నానండి. సో ఇది బరకగా మనం గ్రైండ్ చేసుకోవాలి. మరి సాఫ్ట్గా గ్రైండ్ చేసుకుంటే పచ్చడి అంతా అంత బాగోదు. సో యాక్చువల్లీ నేను ఒక చిన్నగా మిక్సీ జార్ తీసుకున్నానండి, అది సరిపోలేదు, మిక్సీ జార్ మార్చాను. సో ఇలా బరక బరకగా చేసుకోవాలి. సో దాంట్లోనే మనం ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్న ఆకు కూడా వేసేసుకోవాలండి. వామాకు కూడా వేసేసుకొని ఒకసారి రెండు కలిపి మిక్స్ చేసుకోవాలి. చిన్న మిక్సీ జార్లో నాకు అవ్వలేదండి, సో అందుకే నేను ఇలా మార్చి తీసుకున్నాను. ఇది కూడా మొత్తం కలిపి బరక బరకగానే మనం పేస్ట్ చేసుకోవాలి. పచ్చడి అప్పుడే టేస్ట్గా ఉంటుంది. సో మీ కారం అనేది మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఈ ప్లేస్లో ఎండుమిర్చి కూడా మనం వేసుకోవచ్చు అనమాట. సో మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకున్నామండి. పచ్చడి అయినా సరే కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, మీరు ఎక్కువ ఆయిల్ వేసుకుంటేనే టే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. సో పోపు దినుసులు అంటారు కదండి, మినపప్పు, ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకున్నాను. మొత్తం కలిపి ఒక స్పూన్ అనమాట యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇదే ప్లేస్లో వెల్లుల్లి దంచి వేసుకున్నానండి. సో ఒక రెండు మూడు వెల్లుల్లి దంచి వేసుకున్నాను. సో ఎండుమిర్చి కూడా నాకు కారం సరిపోదు అనుకుని చెప్పి కొంచెం ఎండుమిర్చి కూడా యాడ్ చేసామండి. సో మీకు కారాన్ని బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చు.
సో కర్రీ లీఫ్ అండి, కరివేపాకు పచ్చడికి మంచి టేస్ట్ కూడా వస్తుంది కర్రీ కరివేపాకు వేసుకోవటం వల్ల. సో ఈ పోపు మనం ఎంత బాగా పెట్టుకుంటే పచ్చడి అంత బాగుంటుందండి. పోపు అనేది బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. మీరు ఆయిల్ తక్కువగా యూస్ చేస్తానంటే తక్కువ యూస్ చేయొచ్చు, కానీ టేస్ట్ కావాలనుకుంటే ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ పడుతుందండి. సో మనం ఆల్రెడీ బాగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి పచ్చడి ముద్ద అంటే ఇందులో వేసేసుకోవటమే. సో ఇందులో మనం ఇంగు కూడా ఇంగువ కూడా వేసుకోవచ్చు అండి, కానీ నేను ఆల్రెడీ వెల్లుల్లి వేసాను కాబట్టి వేసుకోవట్లేదు. మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. సో చూసారు కదండి, ఇలా ఫ్రై చేసేసుకొని మనం సర్వ్ చేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఆరోగ్యం కూడా. మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి రెసిపీస్ కావ కావాలి అనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.